Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఆరవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి అలానే ధరల విషయానికి వస్తే ఈ వారం మనం ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ మన కిలాకాట్ కనిపిస్తున్నాయి మనకు. కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఏనా మీవేనా కాడివే? ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
లక్ష.
లక్ష వన్ ల్యాక్గా చెప్తున్నారు. మరి భర్తీనా లక్ష? ఎక్కడి నుంచి వచ్చారు?
శాంతినగర్.
శాంతినగర్. ఇక్కడే ప్రజెంట్ ఎమ్మిగనూరు వాసేసేలేనా?
వడపల్లి మండలం.
ఎవరు?
వడపల్లి మండలం.
వడ్డేపల్లె. గిల్ల బాపోతున్నాడరా?
వీరాంజనేయులు.
నెంబర్ చెప్పండి.
Six three zero three one double nine three four six.
six three zero three one double nine three four six. Right. పళ్ళ వరుసలో కనిపిస్తున్నటువంటి కాడి కనిపిస్తుంది. ఏం చెప్పినారు పెద్ద నీవి? ఒకటి లక్ష. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా కుర్మాతి కార్డు కనిపిస్తుంది. కాడివి ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఉన్నాయి.
ఎన్ని పళ్ళు?
ఇది ఆరు, ఇది నాలుగు.
ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి.
ఒకటి లక్ష బట్ ఒకటి పదిన one lakh ten thousand price. మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గంగవరం.
గంగవరం, కర్నూలు జిల్లా.
నందవరం మండలం,
భరోసా బాగున్నాయా కోడేలు?
బాగుంది.
నెంబర్ చెప్పండి మీరు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై నాలుగు డెబ్బై నలభై ఏడు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై నాలుగు డెబ్బై లాస్ట్ నలభై ఏడు. రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి కాడి కనిపిస్తున్నాయి మనకు ఈ విధంగా. ఏం చెప్తున్నారు బాయ్ కాడి? One lakh ten thousand price. మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. పొలాలు ఉన్నాయా రెండు కూడా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా? నోటి లేదా? ఒకటే ఉండదా? ఏమన్నా పళ్ళు ఉందా కలిపిందా? ఏం చెప్పిన రేటు? యాభై ఎనిమిదే, ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ప్రైస్. మరి యాభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఇది ఆ పక్క వస్తారు గలంలా గ్యారంటీనా? రెండు పక్కలు. ఎక్కడి నుంచి వచ్చారు? తొంభై ఐదు ఎనభై ఒకటి డెబ్బై ఆరు ముప్పై రెండు లాస్ట్ డెబ్బై ఎనిమిది.
ఎనభై ఒకటి డెబ్బై ఆరు
ఫ్రెండ్స్, మరి గోధుమ పుల్ల వరుసలో ఉన్నటువంటి సింగిల్ కిలారి కోడి బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. చూస్తున్నారు కదా, కోడి అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. బైసిగేరా ఈ విధంగా కనిపిస్తుంది ప్రస్తుతానికి మనకు. ఏ జబర్దస్త్ అబ్బా, దాంట్లో ఏముంది కదా, చూస్తున్నారు కదా అదే.
ఏ జబర్దస్త్ కొట్టినాడులే.
ఎంత కడుగుతున్నారన్నా? ఎంత కడుగుతున్నారు
ఇంకా ఇంకా తెగుతా ఇంకా చెప్తాను.
చెప్తున్నారా? రేట్ అని నేను చెప్తారు? యాభై చెప్తున్నాడా? కానీ ఏనా పళ్ళు ఉన్నాయనా ఇవి?
రెండు రెండు పళ్ళు.
రెండు కూడా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand plus మరి లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు.
బారా ఫుల్ బారా.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
గోనిగండ్ల.
ఏ సెంటర్? గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
అదేనా మరి అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు లాస్ట్ ఇరవై ఏడు. ఇది ఒక చేతనికి తెచ్చినారా? ఒంగోలువే కిల్లర్వే?
ఒంగోలు.
ఒంగోలు.
ఇవి కిలారి.
అవి ఒంగోలువే. ఓకే. ఏం చెప్పినారు కాడి రేటు?
వ్యాపారస్తులు.
పోయినా అప్పుడు ఇంకా?
ఏ లేదు.
అవునవును. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి పది.
One lakh ten thousand price మరి లక్ష పదివేలుగా చెప్తారు.
వాళ్ళు ఉన్నాయి.
రెండు కూడా గెలలు బాపోతున్నాయన.
జిల్లాలు గ్యారెంటీ వినిగిరి.
బెనిగేరి వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది లాస్ట్ యాభై రెండు. పగలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
చక్క పట్టుకుంటావా?
ఏనా పొలాలు ఉన్నాయనా?
ఆరు అరవై ఉండవునా?
రెండు కూడా. ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి ముప్పై.
One lakh thirty thousand price మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నారు. రెండు కూడా సేదెప్ కోడేలు. ఎందుకు అడిగినట్టారు కదా ఇక్కడే?
ఇక్కడ లేదు, అవి అడిగింది అడగలే, ఇంక లేదు.
ఇవి కాదు. భరోసా బాగానే అంటారు ఇవి.
భరోసాలు రెండు పక్కలు ఏమైనా కట్టుకుని చూడొచ్చు చేతులు గుడికెళ్ళో అవన్నీ ఫావు కానీ మనం ఆ నాలుగు దీప నాలుగు
ఎక్కడి నుంచి వచ్చారు? గుడికాల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. అటు ఈ రెండు ఆ రెండే కదా
రెండు దీప.
ఫ్రెండ్స్. మనం చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. అవి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలు కాను. ఉన్నాయి భరోసా బాగున్నాయా?
అన్నీ వేసినాయి, భరోసా బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుమ్మరాల పేలకుర్తి.
గుమ్మరాల బేలకుర్తి వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా కదా. ఈ కాడితో పాటు ఇది ఒకటి సింగిల్ మీదేనా ఇది?
సింగిల్ మాది.
ఇదేం చెప్పినారు రేటు?
ఇది అరవై చెప్పినాం.
సిక్స్టీ థౌజండ్, అరవై వేలు కాను. పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు బల్లదే.
ఎక్కడ పక్క వస్తుంది గులంలో ఇది?
ఎక్కడ దుకాణం వస్తుంది?
రెండు పక్కల గ్యారంటీనా? నెంబర్ చెప్పండి నాకు. నెంబర్ తొంభై ఒకటి డబల్ మూడు డబల్ ఒకటి ఎనభై మూడు లాస్ట్ అరవై.
తొంభై ఒకటి డబల్ మూడు డబల్ ఒకటి ఎనభై మూడు అరవై.
వస్తాము.
నచ్చిన రోజు వస్తే అది మాట్లాడుకోవచ్చు అంటారు.
అట్లా కూడా ఇస్తాం.
ఎందులో నీకంటే కట్టేస్తున్నావు కదబ్బా ఆరుని ఫ్రెండ్స్. మరి పోటా పోటీగా కిలారి ఎద్దుల బేరం అయితే జరుగుతుంది. మరి చూస్తున్నారు కదా, ముర్రాలతో ఉన్నాయి కొడలు అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి.
అయితే జరుగుతున్నాయి కదా ప్రస్తుతానికి కాడి విధంగా కనిపిస్తున్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళలో, ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు.
నాలుగోటారు.
ఎంత అడుగుతున్నారా ఇక్కడ?
వాళ్ళు డెబ్బై కడుగుతున్నారు.
మీరు ఎంత ఇవ్వచ్చు ఫైనల్ రేట్ అయితే?
డెబ్బై ఎనిమిది చెప్పారు.
డెబ్బై ఎనిమిదికి అటు ఇటు మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు?
జాలవాడే.
జాలవాడ వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
మండలం మండలం పెదకొడూరు మండలం. పెదకొడూరు మండలం.
భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి అరవై అరవై ఇరవై నాలుగు ముప్పై రెండు డెబ్బై రెండు డెబ్బై రెండు.
తొంభై ఒకటి అరవై ఇరవై నాలుగు ముప్పై రెండు లాస్ట్ డెబ్బై ఏడు డెబ్బై రెండు. నెంబర్ అయితే ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తుంది.
బయటకో మావే.
మీవేనా పెద్దయినా ఇవే? ఆ కాడి ఇది ఒక సింగల్ దూడ.
సింగల్ దూడ.
ప్రస్తుతం దూడ రేట్ ఏం చెప్తున్నారబ్బా? ముప్పై ముప్పై వేలు, థర్టీ థౌజండ్గా చెప్తున్నారు దూడ కాను. కాడి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు.
కాడి ఒకటి పదహైదు.
మరి బాపోతాయంటారా గెలలో?
బాగుతాయి గెడం భరోసు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోటకొండ, పి కోటకొండ.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా కదా, పి కోటకొండ గ్రామం ఇది.
నంబర్ లేదు, ఫోన్ నంబర్ లేదు.
కాని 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 ఏమన్నా అడుగుతున్నారా వీటిని?
అడిగినారు.
ఎంత అడిగినారనా?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిదికి అడుగుతున్నారు. మీరు ఆటకొస్తే ఇవ్వచ్చు ఫైనల్ అయితే.
ఒకటి వస్తే ఇవ్వాలనుకున్నాం.
లక్షకు అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనుక బాగా వివరాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అడివే ఏనా పొలాలో ఉన్నాయా?
మావి నా నాలుగు
రెండు కూడా నాలుగు పొలాలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
లక్ష.
లక్షగా చెప్తున్నారు అంటారా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద నెల్లటూరు.
ఎవరు?
పెద్ద నెల్లటూరు.
పెద్ద నెల్లటూరు వాసస్సులు, మండలి ఏదైనా దానికి గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
మండలం గోనేంగల్. బాబు.
నెంబర్ చెప్పండి.
అరవై రెండు ఎనభై ఒకటి ఇరవై తొమ్మిది తొంభై నాలుగు నలభై ఏడు నలభై ఏడు.
అరవై రెండు ఎనభై ఒకటి ఇరవై తొమ్మిది తొంభై నాలుగు లాస్ట్ నలభై ఏడు. ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై.
One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు?
కన్నా తొంభై తొమ్మిది నలభై ఎనిమిది యాభై తొమ్మిది ముప్పై ఐదు ఎనభై నాలుగు.
కందనాతి. తొంభై తొమ్మిది నలభై ఎనిమిది యాభై తొమ్మిది ముప్పై ఐదు లాస్ట్ ఎనభై నాలుగు. ఇది ఒక్క చేతనే ఇంక తెచ్చినారా? ఇంతకుముందు ఒంగోలు అవి కదా, పోయినా అవి? రైట్. మనకు రెండు కూడా కాడైతే ఈ విధంగా. ఏం చెప్పినారు ఈ కాడి?
ఇవి ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్పించి సేద్యానికైతే అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏనా అడిగినారా ఇక్కడే?
అడుగుతున్నారన్న.
అడుగుతున్నాను.
ఒకటి లోపల అడుగుతారు, లోపలే అడుగుతారు అందరూ.
పైన ఏమన్నా మీ చేతే పైనే కదా?
పైన ఇచ్చేది.
అదే నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు ఇరవై రెండు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది లాస్ట్ ఇరవై రెండు ఇరవై రెండు అదే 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 ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ కార్డు వివరాలు కూడా ఈ విధంగా. వాయ్ బో మంచి మంచి భరోసానే, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. ప్రస్తుతానికి ఏ జత నచ్చినా కూడా నేరుగా మాట్లాడుకోవచ్చు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ముఖ్యానికి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం ఎద్దులైతే పెరిగింది, కానీ ధరల విషయానికి వస్తే అదే విధంగా కొనసాగుతున్నాయని మనకు కనిపిస్తుంది కదా. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.